వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా బాగున్నారా? దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ప్రతిరోజు దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఆయన వాక్యాన్ని మీలో చాలా మంది కూడా నమ్ముతూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నారు. నిజంగా దేవుని యొక్క మాట నమ్మదగినది. ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడు. ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చేవాడు. కాబట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. ఇది ఈ సమయంలో దేవుని బిడ్డలారా, దేవుని వాక్ వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆ ఇర్మియా ముప్పై ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో మీ విచారములు కొట్టివేసి ఆనందమును కలుగజేసెదను అని వాక్యం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, విచారములు ఈరోజు మీలో అనేకులు నేను తట్టి అడిగినప్పుడు మీలో చాలా విచారములతో మీరు బాధపడుతున్నారు కదండి. మీ హృదయంలో చాలా విచారములతో మీరు బాధపడుతూ మీ విచారములకు చాలా కారణాలు ఉండొచ్చు కదా. ఈ విచారం అంటే నువ్వు విచారిస్తున్నావు అంటే దానికి కారణం ఉంటది. కారణం లేకుండా ఎవరు కూడా విచారించరు కదా, బాధపడరు కదా, దుఃఖపడరు కదా. దేవుని బిడ్డలారా, మరి చాలా విచారములతో నువ్వు బాధపడుతూ ఉండొచ్చు. యిర్మీయాతో కూడా దేవుడు అంటున్నాడు, ఇదిగో మరి విచారములు కొట్టివేసి ఆనందం కలగజేసేదనని ప్రవక్త ద్వారా తన ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ యొక్క సమయంలో దేవుని బిడ్డలారా, దేవుడు నీతో కూడా మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, నీ విచారములు నేను దేవుని బిడ్డలారా, ఎన్నో విచారములు నీ హృదయంలో ఉండొచ్చు. ఆ విచారానికి కారణం ఎన్నో సమస్యలు ఉండొచ్చు. అయితే దేవుడు ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ అంటున్నాడు, నీ విచారములన్నీ కూడా ఆయన కొట్టివేయబోతున్నాడు. అంటే ఆ విచారములకు కారణమైన వాటన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. విడిపించిన తర్వాత ఆనందాన్ని ఆయన కలగజేయబోతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన ఆనందం ఇచ్చేవాడు, సమాధానపరిచేవాడు. ఆయన నిన్ను నెమ్మదిగా బ్రతికేటట్లుగా కృప చూపించేవాడు. కాబట్టి నీ విచారములన్నిటి నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. నీ ఫ్యూచర్ గురించి విచారిస్తున్నావేమో, బాధపడుతున్నావేమో, ఆలోచిస్తున్నావేమో, ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో, ఏమవుతుందో అని నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో వాటిని దేవుడు ఇదిగో నీ జీవితంలో మంచి చేయబోతున్నాడు. విచారములన్నీ తీసివేసి ఆనందాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు గనక ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించు. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు వందనాలు. అవునాయనా, ఎదుగు విచారములు కొట్టివేసే దేవుడవు నీవు మాత్రమే. ఎవ్వరు కూడా నాయన గుండెలో ఉన్న విచారముల నుండి విడిపించలేరు గాని నువ్వు హృదయములను ఎరిగిన దేవుడవు ప్రభువా. అవునయ్యా, ఎంతమంది అయ్యా బాధపడుతూ ఆలోచిస్తూ దిగులు పడుతున్నారో ఈ ఉదయకాలంలో మీరు మాట్లాడినట్టుగా వారి విచారములన్నీ కొట్టివేసి సమాధానపరిచి ఆనందము కలుగుటట్లుగా నాయన ఆనందాన్ని మీరు వారి హృదయంలో కలుగజేసి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.